మీద చేసినప్పుడే తలకాయలు తీసింట నా కొడక, ఇంత దూరం వచ్చిండేది కాదు.
పీక్కుంటావు పీక్కో.
మెగా పవర్ స్టార్ నటిస్తున్న భారీ అడ్వెంచర్ మూవీ RC sixteen. ఈ మూవీపై ప్రేక్షకులకి భారీ అంచనాలున్నాయి. అయితే ఈ మూవీలో కొత్త ట్విస్ట్ అయితే బుచ్చిబాబు తెర మీదకి తీసుకొచ్చాడు. Mega power star Ram Charan కథానాయకుడిగా బుచ్చిబాబు దర్శకత్వంలో భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న సినిమా పెద్ది. ఈ సినిమా ఇప్పటికే థర్టీ పర్సెంట్ షూటింగ్ ని పూర్తి చేసుకుందని రామ్ చరణ్ అనౌన్స్ చేశారు. అయితే సినిమా కూడా చాలా బాగా వచ్చిందట. అయితే రామ్ చరణ్ లుక్ మాస్ అపిరెన్స్ తో ఇది పక్కా మాస్ చిత్రమని ప్రేక్షకులు అంచనాలు వేసేస్తున్నారు. మరి ఇలాంటి మాస్ కంటెంట్కి క్రికెట్, కుస్తీ లాంటి ఆటల నేపథ్యాలను జోడించడంతో కంటెంట్ చాలా ఆసక్తికరంగా మారిపోయింది. మరి ఈ సినిమాకు కీలకమైన అంశం ఏది, సెంట్రల్ పాయింట్ ఏది అంటే బుచ్చిబాబు మరో కొత్త అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ప్రేక్షకులను అవాక్ చేశాడు. సినిమాకు సంబంధించి అస్సలు పాయింట్ క్రికెట్ క్రీడా నేపథ్యం కాదని, కథలో బలమైన ఎమోషన్ అనే సెంట్రల్ పాయింట్గా రిలీవ్ చేశాడు. ఇది చరణ్ పాత్రను బలంగా ఆవహించి ఉంటుందని చెప్పుకొచ్చాడు. మరి ఈ సినిమాలో హీరో పాత్ర చాలా బలంగా ఉంటుందట. ఆ పాత్రలో ఎమోషన్ పీక్స్లో ఉంటుందని, చరణ్ ఇంతవరకు ఇలాంటి ఎమోషన్ డ్రామాని ఎప్పుడూ చేయలేదని చెప్పుకొచ్చాడు. అయితే ఇది బాగా పండిందని, మరి ఈ సినిమాతో చరణ్ సపరేట్ ట్రాక్ని ఫామ్ చేస్తాడని చెప్పుకొస్తున్నాడు. అయితే చరణ్ రియల్ క్యారెక్టర్కి కొన్ని దగ్గర పోరుకులు ఉంటాయని చెప్పుకొస్తున్నారు. అయితే ఈ పెద్ద మూవీలో రామ్ చరణ్ ఒక క్రీడాకారుడుగానే కాకుండా రంగస్థలం నేపథ్యంలో ఎమోషనల్ ఎలా పండించారో అలాగే పెద్ద సినిమాలో కూడా ఒక ఎమోషనల్ క్యారెక్టర్ని చూపించబోతున్నారు. అయితే రామ్ చరణ్ అభిమానులు మాస్ రామ్ చరణ్నే కాకుండా ఎమోషనల్ రామ్ చరణ్ని ఈ చిత్రంలో చూడబోతున్నారు. మరి పెద్ద సినిమా రంగస్థలాన్ని మించేలా ఉండబోతుందని ఇప్పటికే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అయితే ఎమోషనల్ కథాంశంతో పెద్ద మూవీని మరో రంగస్థలంగా చిత్రీకరిస్తున్నాడు బుచ్చిబాబు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.